ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము. మీరు సమస్యల్లో ఉన్నప్పుడు ఆ సమస్యల్లో చూసి నువ్వు బాధపడకూడదు, ఆ కష్టమును చూసి నువ్వు ఏడవకూడదు, ఆ సమస్యను చూసి నువ్వు పారిపోకూడదు. ఈ సమ ఈ యొక్క పని నాకు జరగదు, నాకు అవ్వదు అని నీ నోటమట ఆ మాట రానివ్వకూడదు. నువ్వు ఏదైతే పని ఆగిపోయిందో, ఏదైతే కార్యం జరగకుండా ఉండిపోయిందో, ఆ ఆ నీ చుట్టూ ఉన్న వారు ఏదైతే దాని గురించి నిన్ను అవమానపాలు చేస్తూ ఉన్నారో వీరందరిని బట్టి నువ్వు ఏమాత్రం కృంగిపోకూడదు. ఎటువంటి క్లిష్ట పరిస్థితి అయినా సరే ఆ క్లిష్ట పరిస్థితిలో నుంచి, ఆ కష్టతరమైనటువంటి సమస్యల నుంచి నీకు మంచి ఆలోచన రావాలి. ఏం చేయాలి, ఏం చేస్తే ఈ సమస్య నా దగ్గర నుంచి వెళ్ళిపోతుంది అని నువ్వు జ్ఞానం కలిగి నడుచుకున్నప్పుడు ఆ కార్యాన్ని జరిగించుకునే ఆలోచన దేవుడు నీకు ఇస్తాడు. సొలొమోను రాజు ఎంతగా తనకున్నటువంటి సమస్యను తను పరిష్కరించుకున్నాడు. ఇద్దరు తల్లులు ఉన్నప్పుడు ఒక ఆ బిడ్డను నిజమైన తల్లికి అప్పగించడానికి దేవుని జ్ఞానం అడిగినప్పుడు దేవుడు తగిన తగినటువంటి జ్ఞానాన్ని ఆ బిడ్డకి ఇచ్చాడు. సొలొమోనుకి ఇచ్చి ఆ యొక్క సమస్యను పరిష్కరించే విధంగా చేశాడు. ఈ దేశమంతటా సొలొమోనుకున్నటువంటి జ్ఞానము ఏ ఒక్క వ్యక్తికి లేదని నిరూపించుకున్నాడు. దేవుడు అదే విధంగా మంచి ఆలోచన ఇచ్చాడు. సొలొమోనుకి ఇచ్చినటువంటి జ్ఞానము దేవుడు ఈ దినమున నువ్వు అడిగితే నీకు కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ఆ సమస్యను చూసి నువ్వు పారిపోకుండా, నీవు చేతకాని వాడివి కాకుండా నువ్వేం చేయాలంటే సమస్యల్లో ఉన్నప్పుడు ఆలోచించడం మొదలు పెట్టాలి. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా ఆలోచిస్తావో ఆ ఆలోచనలోనే నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. కనుక జ్ఞాని అయిన సొలొమోను ద్వారా సొలొమోను వలె నీవు కూడా దేవుణ్ణి, దేవా నాకు జ్ఞానము దయచేయవా, నన్ను ఆ జ్ఞానం లేదు నాయనా, నాకు ఆలోచన శక్తిని దయచేయండి అని నువ్వు ప్రార్థించిన వేళ దేవుడు ఈ దినమున అంటున్నాడు, నువ్వు భయపడొద్దు, నీ కార్యము సఫలమవుతుంది అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు గనుక నువ్వు భయపడకుండా నీ కార్యాన్ని జరిగించు, జ్ఞానము కలిగి జీవించు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ యొక్క ఉదయకాల దినమున మీ యొక్క పరిశుద్ధాత్మతో అరుణోదయం దర్శనమును దేవా మాకు ఇచ్చినందుకై మీకు స్తోత్రము తండ్రి. ఈ యొక్క ఉదయకాల దినమున మేము చేసిన ప్రతి ఒక్క పనిలో మీరు మాకు తోడై ఉండండి, నడిపించి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం దేవా. ఆగిపోయిన కార్యాలు జరుగునుగాక యేసు నామములో సహాయం చేయమని వేడుకుంటున్నాము తండ్రి. ఏదైతే మరి కార్యం జరగకుండా ఆగిపోయిందో, లేదా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నారో, సమస్యల్ని ఎదుర్కొంటున్నారో, ఆ ఎదుర్కొన్నటువంటి సమస్యల నుంచి, క్లిష్టమైనటువంటి పరిస్థితుల నుంచి భయపడి పారిపోకుండా తగినటువంటి ఆలోచనను, జ్ఞానమును, విచక్షణ శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం దేవా. నైనా ఆ యొక్క ఆలోచన శక్తి ద్వారా తండ్రి నైనా మరి వారి కార్యాలు వారు జరు జరిపించుకోవటానికి దేవా సహాయం చేయమని వేడుకుంటున్నాము దేవా. మీ కృపలో భద్రం చేసి వాడుకోనండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, మార్గాన్ని తెరవండి దేవా. ఎంతమంది బిడ్డలు లేకుండా బాధపడుతున్నారు, వారి గర్భాలను తెరవండి యేసు నామములో. సహాయం చేయమని వేడుకుంటున్నాము దేవా. ఎంతమంది దినమున వివాహాలు కాకుండా మిగిలిపోయినారు ఏసయ్య, తగినటువంటి భాగస్వామితో వారిని మీరు ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటున్నాము తండ్రి. ఈ దినమున ఉద్యోగం లేకుండా ఎంతమంది బాధపడుతూ ఉన్నారు, తగినటువంటి జ్ఞానాన్ని వారికి అందించి ఆ యొక్క ఇంటర్వ్యూస్ లో, ఎగ్జామ్స్ లో మీరు తోడై నడిపించి మంచి ఉద్యోగాన్ని వారు పొందుకునేలాగున సహాయం చేయండి తండ్రి. నేను యవ్వన బిడ్డలు యవ్వన బిడ్డలు జ్ఞాపకం చేసుకునండి దైవం. నాయన మరి ఎంతమంది యవనస్తులు నాయనా మరి లోకాశల్లో పడిపోయి దేవా తండ్రి కుటుంబాలకు దూరంగా జీవిస్తూ ఉంటుండగా అటువంటి వ్యసనాల భార్య నుంచి విడుదల కలిగించండి. నెమ్మది లేని కుటుంబాలకు నెమ్మదిని, శాంతి సమాధానమును, ఐక్యతను దయచేయండి. విడిపోతున్న కుటుంబాలను మరలా మీరు జతపరచమని వేడుకుంటున్నాం దేవా. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి నాయన. ఈ యొక్క ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడగు యేసు క్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.